నెల్లూరు జిల్లా నరసింహకొండ వేదగిరి లక్ష్మీ నరసింహ నరసింహస్వామి దేవస్థానం నూతన ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం ఇందుపూర్ అచ్యుత శంకర్ రెడ్డి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు గిరిధర్ రెడ్డి హాజరయ్యారు. అదే క్రమంలో ప్రముఖులు, నాయకులు, నేతలు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొని బోర్డు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన అచ్యుత్ రెడ్డిని ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఎంతో చరిత్ర కలగని అటువంటి దేవస్థానములో ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయడం అదృష్టంగా భావిస్తున్నానని, భవిష్యత్తులో దేవస్థానం పేరు ఖ్యాతికి ఎక్కే విధముగా అభివృద్ధి పెంపొందించే దిశలో కార్యాచరణ చేయడం జరుగుతుందని మీడియాతో చెప్పారు.
దేవస్థానంకి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలక్కుండా అన్ని ఏర్పాట్లను, సౌకర్యాలను నిర్వహించే దిశలో అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామని, దీనికి సహకరించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అర్చకులు, దేవస్థానం సిబ్బంది, తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని పండుగ వాతావరణ కల్పించే విధంగా నిర్వహించడం జరిగింది.
కూటమి ప్రభుత్వంలో ఈ మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీ వేదగిరి లక్ష్మీ దేవస్థానానికి పాలక మండలి చైర్మన్గా నియమించినందుకు అందరికీ, మా నాయకులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఎట్లాగా మీరు ఇది మీకు ఇక్కడ అదృష్టంగా భావిస్తున్నారా, ఇక్కడ చైర్మన్ గా పోస్ట్ గా వచ్చిన?
చాలా అదృష్టంగా భావిస్తాం, చాలా ఆనందంగా ఉంది. కానీ దీని భక్తులకి మనం ఇది ఆనందించడం అనే కాదు, భక్తులకి ఎక్కడ అసౌకర్యం లేకుండా చేయాలి, ముందు చేస్తామని కూడా.
భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా మీరు ప్రణాళిక చేస్తున్నారా?
ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించుకొని ఇక్కడ వసతులు అంటే అన్నదాన భవనం సరిపోవట్లేదు, దాన్ని పెంచుకొని వాహనాల కొట్టు ఒకటి అవసరం. ఇక్కడ భక్తులకి నిద్ర చేసేదానికి కాటేజీలు లేవు, అవి ఏర్పాటు చేయాలని చూస్తున్నాం.
Thank
Venkateshacharyulu. ఈరోజు నెల్లూరు రూరల్ మండలం వేదగిరి క్షేత్రంలో నూతన ట్రస్ట్ బోర్డు నియామకం జరిగింది. కనుక 50 మంది ఈ భక్తులు అనేక సంఖ్యలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ నూతన ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా అచ్యుత్ రెడ్డి గారు, అదేవిధంగా బోర్డు మెంబర్లు అందరూ కూడా ఈ యొక్క రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కనుక వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండి 2 సంవత్సరాలు ఈ బోర్డు నియామక సమయంలో వాళ్ళు స్వామివారి సేవ చేయాలని కోరుకుంటూ నమో నమో
ట్రస్ట్ బోర్డు మెంబర్లు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాను. మిగతా వాళ్ళు ఆగండి అన్న. శాలువాలు సన్మానం చేసే వాళ్ళు ఒక 5 నిమిషాలు ఆగండి.
శతమానం భవతి
ట్రస్ట్ బోర్డు మెంబర్లు
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
త్వరగా స్టేజ్ మీదకి రావాలి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.